నెక్ పైన చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్ వస్తా అన్న. మొత్తం ఇది కూడా చూసుకోవచ్చు అన్న. బెల్ట్ కూడా వస్తుంది. మొత్తం ఫిష్ కట్ అయితే వచ్చింది అన్న. ఇది కూడా చూసుకోవచ్చు అన్న. నెక్ పైన కూడా చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్ అన్న.
అరే రే చాలా సారీ మోడల్ అన్న ఇది అన్న, ఫుల్ డార్క్ కలర్ తోనైతే ఉందన్న, చాలా మంచిగా ఉంది.
మొత్తం సాడీ మోడల్ అయితే చూసుకోవచ్చు అవన్న. మొత్తం సాడీ మోడల్ వచ్చాన అవన్న. గేరా కూడా చూసుకోవచ్చు అన్న. మొత్తం చాలా మంచి గేరా అయితే. Offer offer hello guys, welcome to Offer Bazar. ఈ రోజు మీ ముందుకు చూసుకోవచ్చు party wear daily wear frock అయితే ఇచ్చిన, మొత్తం క్రాప్ టాప్ అయితే ఇచ్చిన చూసుకోవచ్చు. డిజైన్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్ అయితే ఉంటుంది. మొత్తం చూసుకోవచ్చు. మా కాడ ఫాస్ట్ వచ్చి విజిట్ చేసేసారు. మొత్తం లిమిటెడ్ స్టాక్ ఉంది మా కాడ చూసుకోవచ్చు. ఇదిగోండి, మొత్తం ఫాస్ట్ వచ్చేసారు. మొత్తం ఆఫర్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇచ్చిన మన సబ్స్క్రైబర్ కి చూసుకోవచ్చు. మొత్తం చాలా తక్కువ అయితే చాలా తక్కువ ప్రైస్ ఉంది మీకు. ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఒక్క పీస్ ఫోర్ హండ్రెడ్ అంటే మీకు టూ హండ్రెడ్ లో దొరుకుతుంది. అరే సైన్య, ఫోర్ హండ్రెడ్ the piece మీకు టూ హండ్రెడ్ కి దొరుకుతాయి. మొత్తం ఆఫర్లు అయితే ఇచ్చినా చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు, మొత్తం మిర్రర్ వర్క్ అయితే ఉంటుంది చూసుకోవచ్చు. డిజైన్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్ అయితే ఉంటుంది. ఇంకా మీద కూడా చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్ అయితే ఉంది. మొత్తం చూసుకోవచ్చు, మొత్తం లిమిటెడ్ స్టాక్ ఉంది మా కాడ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మొత్తం మన సబ్స్క్రైబర్ కి ఇచ్చిన మొత్తం ఆఫర్లు అయితే ఇచ్చిన. ఇప్పుడు వీడియో అయితే ఎంత చూడండి, వీడియోలో అయితే ఏమేమి ఉంది చూపించేస్తా. ఇది చూసుకోవచ్చు, మొత్తం పార్టీ వేర్ ఫ్రాక్లు అయితే తీసుకొచ్చిన. డిజైన్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్ అయితే ఉంది మా కాడ. నెక్ పైన చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్ వస్తా అన్న. మొత్తం ఇది కూడా చూసుకోవచ్చు అన్న. బెల్ట్ కూడా వస్తుంది. కింద కూడా చూసుకోవచ్చు అన్న.
అరే రే చాలా మంచిగా వచ్చింది అన్న డిజైన్ అయితే, బార్డర్ కి కూడా డిజైన్ వచ్చింది.
అవన్న కింద కూడా చూసుకోవచ్చు, మొత్తం గేర్ అయితే చాలా మంచి గేర్ అయితే వస్తుంది అన్న. దీన్ని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఇదిగోండి, పాయింట్ ఇంకా చున్నీ కూడా వస్తా అన్న.
చున్నీ రెండు రెండు వస్తా అన్న, పాయింట్ చున్నీ రెండు వస్తా అన్న.
మొత్తం అవన్న రెండు వస్తా అన్న. అన్న నువ్వు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న. మొత్తం ప్రీమియం క్వాలిటీలు అయితే ఉంటాయి అన్న మన కాడ. మొత్తం ఆఫర్లోనే ఇచ్చిన అన్న మన సబ్స్క్రైబర్ కి అన్న.
అన్న దీని ప్రైస్ ఏముందన్న?
దీని ప్రైస్ కాదన్న, ఫస్ట్ మీరు కలర్స్ చూడుర్రు అన్న. దీని అన్న కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న.
కలర్స్ కూడా ఉన్నాయి అన్న,
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి అన్న మన కాడ.
ఎన్ని కలర్స్ దొరుకుతాయి అన్న?
త్రీ టు ఫోర్ కలర్స్ ఉంటాయి అన్న మన కాడ. మొత్తం త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి అన్న.
అన్న దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ మొత్తం ఆఫర్ లో ఇచ్చిన అన్న, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో ఇచ్చిన అన్న నేను.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అన్న.
అవన్న మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో అయితే ఇచ్చిన అన్న. అన్న దీని ప్రైస్ ఎంత తెలుసా అన్న?
ఎంత అన్న?
థౌజండ్ నైన్టీ ఫోర్ రూపీస్ అన్న దీని ప్రైస్.
వెయ్యి తొంభై నాలుగు రూపాయలు అన్న.
అవన్న థౌజండ్ నైన్టీ ఫోర్ రూపీస్ అన్న. కానీ నేను మన సబ్స్క్రైబర్ కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తీసి అవన్న మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తీసి మొత్తం ఆఫర్లో ఇచ్చిన అన్న మన సబ్స్క్రైబర్ కి.
దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేయాలా అన్న?
దీని ప్రైస్ వచ్చేసి
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తే ఐదు వందల నలభై ఏడు రూపాయలు మాత్రమా అన్న?
అవన్న ఫైవ్ ఫార్టీ సెవెన్ రూపీస్ అన్న. ఇది చూసుకోవచ్చు అన్న. మొత్తం నెక్ పైన అయితే చాలా హెవీ డిజైన్ అయితే వస్తుంది అన్న చూసుకోవచ్చు. మొత్తం ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయన్న మన కాడ. కింద కూడా చూసుకోవచ్చు అన్న, గేరా కూడా చూసుకోవచ్చు, చాలా పెద్ద గేరా అయితే వస్తాయన్న చూసుకోవచ్చు.
అరే చాలా మంచిగా ఉంది అన్న, బార్డర్ లో కూడా డిజైన్
చాలా మంచి డిజైన్ అయితే ఉందన్న. అన్న దీని చున్నీ కూడా వస్తా అన్న చూసుకోవచ్చు.
చున్నీ కూడా వస్తా అన్న. అరే రే చున్నీ కూడా డిజైన్ చాలా మంచిగా ఉందన్న.
అవన్న చున్నీ కూడా చూసుకోవచ్చు అన్న, ఎంత పెద్ద అయితే వస్తా అన్న. అన్న దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయన్న మన కాడ. అన్న ఇది ఇంకొకటి అన్న, ఇగో పాయింట్ కూడా వస్తా అన్న దీనికి.
పాయింట్ కూడా వస్తా అన్న.
అవన్న పాయింట్ కూడా వస్తా అన్న. కలర్స్ కూడా కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న.
ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయి అన్న?
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయన్న మన కాడ.
అన్న దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ అన్న, దీని ప్రైస్ థౌసండ్ ఫిఫ్టీ ఉంది అన్న.
అవన్నా
కానీ మన సబ్స్క్రైబర్ కి ఆఫర్లో ఇచ్చిన అన్న, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో మన సబ్స్క్రైబర్ కి only five twenty five rupees అన్న.
ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అన్న.
అవన్న only five twenty five rupees అన్న.
వెయ్యి యాభై రూపాయలు ఆఫ్టర్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే అన్న.
అవన్న అన్న ఇది చూసుకోవచ్చు అన్న. క్రాప్ టాప్ లో అయితే ఇచ్చిన అన్న చూసుకోవచ్చు. ఇది కూడా చాలా మంచి డిజైన్ అయితే ఉందన్న.
చూసుకోవచ్చన్న. ఇగోండి గేరా కూడా చూసుకోవచ్చన్న, చాలా పెద్ద గేరా అయితే వస్తా అన్న.
అరే రే చాలా మంచిగా ఉందన్న. ఫిష్ కట్లు అయితే వచ్చిందన్న.
అవన్న మొత్తం ఫిష్ కట్లు అయితే వచ్చిందన్న. ఇది కూడా చూసుకోవచ్చు అన్న. నెక్ పైన కూడా చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్ అయితే ఉంటాయి అన్న.
అరే రే చాలా మంచి డిజైన్ ఉందన్న, ఫ్లవర్స్ అయితే వచ్చిందన్న.
అవన్న కింద కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ అయితే ఉంటా అన్న.
బ్యూటిఫుల్ పీస్ ఉందన్న. దీని చున్నీ కూడా వస్తా అన్న దీనికి.
అన్న అవన్న చున్నీ కూడా వస్తా అన్న దీనికి చూసుకోవచ్చు. ప్రతి ఒక్క దానికైతే చున్నీ అయితే వస్తా అన్న.
అన్న ఒకసారి చున్నీ ఓపెన్ చేసి చూపి అన్న, కలర్ కాంబినేషన్ ఉంది అనుకుంటా అన్న.
అవన్న చున్నీ కూడా చూసుకోవచ్చు, మొత్తం కలర్ కాంబినేషన్ అయితే ఉంటా అన్న. చున్నీ కూడా చాలా పెద్ద ఉంటా అన్న.
బ్లూ అండ్ ఎల్లో కలర్ తో మంచిగా వచ్చిందన్న.
అవన్న ఇగోండి చూసుకోవచ్చు అన్న.
డిజైన్ కూడా మంచిగా వచ్చింది చున్నీకి అన్న. దీనిలో కలర్స్ ఏమేమి ఉన్నాయన్న?
అన్న దీంట్లో కలర్స్ టూ త్రీ కలర్స్ అయితే ఉంటాయన్న మన కాడ చూసుకోవచ్చు.
త్రీ టు ఫోర్ కలర్స్ దొరికిపోతాయి అన్న.
అవన్న త్రీ టు ఫోర్ కలర్స్ అయితే దొరుకుతాయి
అన్న ఇప్పుడు నువ్వు వీడియోలో చూపించటే ఏం సైజెస్ అన్న, ఏం డ్రెస్సెస్ చూపిస్తున్నావు?
అన్న. ఇది మొత్తం ఫ్రీ సైజెస్ అన్న, ఇది మొత్తం.
ఫ్రీ సైజెస్ అన్న, ఎగ్
అవన్న ఎల్ ఎక్స్ఎల్ అన్ని ఉంటాయి అన్న దీంట్లో ఫ్రీ సైజ్ అంటే.
ఫ్రీ సైజెస్ అన్న. దీని ప్రైస్ ఏముందన్న?
అవన్న అన్న దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైన్టీ ఫోర్ అన్న. కానీ మన సబ్స్
ఎన్ ఎనిమిది వందల తొంభై నాలుగు రూపాయలు అన్న. ఇది డిస్కౌంట్ చేయకపోతే అన్న after fifty percent డిస్కౌంట్ ఎంత అన్న?
అవన్న కానీ మన అవన్న చెయ్యకపోతే discount only double four seven rupees అన్న.
నాలుగు వందల నలభై ఏడు రూపాయలు మాత్రమే అన్న.
అవన్న కూడా చూసుకోవచ్చు అన్న. క్రాప్ టాప్ లో అయితే తీసుకొచ్చిన అన్న, మొత్తం సాడీ మోడల్ అయితే తీసుకొచ్చిన.
శారీ మోడల్ అన్న ఇది.
అవన్న మొత్తం సాడీ మోడల్ అయితే తీసుకొచ్చిన అన్న. ఇది అన్న ఇది కూడా అన్న నువ్వు నెక్ పైన కూడా ఎంత చాలా మంచి కలర్ డిజైన్ చూసుకో, డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న.
అరే రే చాలా బ్యూటిఫుల్ గా ఉందన్న. అరే రే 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 చాలా మంచి.
చాలా మంచి డిజైన్ అయితే ఉందన్న. కింద కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ అయితే ఉందన్న. అన్న క్లాత్ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న, మొత్తం ప్రీమియం క్లాత్ అయితే ఉందన్న.
అరే అవ్వన్న ప్రీమియం క్వాలిటీ అవుతుందన్న మన కాడ అన్న. దీనిలో కలర్స్ ఏమేమి ఉన్నాయి అన్న?
అవన్న చూసుకోవచ్చు అన్న. దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న. త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి అన్న, చూసుకోవచ్చు.
త్రీ టు ఫోర్ కలర్ దొరుకుతాయి అన్న.
అవన్న three to four సేమ్ సైజ్ అన్న, మొత్తం ఫ్రీ సైజే ఉంటాయి అన్న మన కాడ చూసుకోవచ్చు అన్న.
sizes same sizes అన్న. అన్న దీని ప్రైస్ ఏముందన్న?
దీని ప్రైస్ సెవెన్ ఎయిటీ త్రీ ఉందన్న. కానీ మన సబ్స్క్రైబర్ కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసిన తర్వాత only three ninety two rupees అన్న.
మూడు వందల తొంభై రెండు రూపాయలు అన్న.
అవన్న only three ninety two rupees అన్న. అన్న ఇది కూడా చూసుకోవచ్చు అన్న, ఫ్రాక్ మోడల్ అయితే తీసుకొచ్చిన అన్న. ఇది కూడా చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్ అయితే ఉంటాయి అన్న మన కాడ చూసుకోవచ్చు. ఇది కూడా కొంచెం సారీ మోడల్ అనుకోర్రి, సేమ్ అట్లనే ఉంటా అన్న. కింద కూడా చూసుకోవచ్చు అన్న.
అరే రే చాలా మంచిగా ఉందన్న, ఫుల్ డార్క్ కలర్ తోనైతే ఉందన్న, చాలా మంచిగా ఉంది.
అవన్న గేరా కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం చాలా మంచి గేరా అయితే వస్తా అన్న. డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న. ఇవ్వండి నెక్ పైన మొత్తం ఫ్లవర్ టైప్ అయితే వస్తాయన్న.
అవన్న చాలా మంచిగా అనిపిస్తుంది అన్న, ఫుల్ ఫ్లవర్స్ తోనే ఉంది.
అన్న దీనికి ఇంకొకటి పాయింట్ కూడా వస్తా అన్న దీనికి.
పాయింట్ కూడా వస్తుంది అన్న,
అవన్న పాయింట్ కూడా వస్తా అన్న, చూసుకోవచ్చు. చాలా మంచి డిజైన్ అయితే ఉంది అన్న. దీంట్లో కూడా కలర్స్ చూసుకోవచ్చు అన్న. మొత్తం త్రీ టు ఫోర్ కలర్స్ అయితే దొరుకుతాయి అన్న మన కాడ చూసుకోవచ్చు.
త్రీ టు ఫోర్ కలర్స్ అన్న.
అవన్న త్రీ టు ఫోర్ కలర్స్ దొరుకుతాయి అన్న మన కాడ.
దీని ప్రైస్ ఏముందన్న?
దీని ప్రైస్ మొత్తం ఆఫర్ లా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ తీసిన తర్వాత only six fifty three rupees అన్న.
ఓన్లీ ఆరు వందల యాభై మూడు రూపాయలు అన్న.
అవన్న after discount six fifty three rupees అన్న. ఇది కూడా చూసుకోవచ్చు అన్న. మొత్తం ఫ్రాక్లు అయితే ఇచ్చిన అన్న, మొత్తం ఫుల్ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చిన అన్న.
మొత్తం మిర్రర్ వర్క్ లనా అన్న.
అవన్న మొత్తం మిర్రర్ వర్క్ లానే అయితే ఇచ్చిన అన్న, చూసుకోవచ్చు. చాలా మంచి డిజైన్ అయితే ఉందన్న. ఇగో నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం మిర్రర్ వర్క్ అయితే చాలా మంచి ఉంటా అన్న. మొత్తం చమకాయిస్తా అన్న నువ్వు చూస్తే. కింద కూడా చూసుకోవచ్చు అన్న.
అరే రే చాలా మంచిగా ఉందన్న, డిజైన్ అయితే ఫుల్ మిర్రర్ వర్క్ లో వచ్చిందన్న.
అవన్న కింద కూడా చూసుకోవచ్చు అన్న. గేరా కూడా చూసుకోవచ్చు. గేరా కూడా మొత్తం ఫుల్ హెవీ వర్క్ అయితే వస్తా అన్న, మొత్తం మిర్రర్ వర్క్ అయితే వస్తా అన్న.
అరే రే చాలా మంచిగా ఉందన్న, ఇదైతే చాలా మంచి డిజైన్ ఉంది.
అన్న ఇంకొకటి దీనికి ఇగోండి అన్న పాయింట్ ఇంకా చున్నీ కూడా వస్తా అన్న.
పాయింట్ చున్ని రెండు వస్తాయి అన్న.
అవన్న పాయింట్ చున్నీ రెండు వస్తా.
అన్న దాని లోపల హ్యాండ్స్ కూడా వస్తాయి అన్న.
అవన్న హ్యాండ్స్ కూడా వస్తా అన్న, చూసుకోవచ్చు. ఇగోండి ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంటాయి అన్న మనకు.
అరే రే ఇలా కలర్స్ ఏమేమి ఉన్నాయన్న?
అన్న దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి అన్న మన కాడ.
త్రీ టు ఫోర్ కలర్స్ దొరుకుతాయి అన్న.
అవన్న త్రీ టు ఫోర్ కలర్స్ అయితే దొరుకుతాయి అన్న మన కాడ, చూసుకోవచ్చు అన్న.
దీని ప్రైస్ ఏముందన్న?
దీని ప్రైస్ థౌజండ్ రూపీస్ అన్న, కానీ ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ తీసిన తర్వాత only five hundred rupees అన్న.
ఓన్లీ ఐదు వందల రూపాయలు అన్న.
అవన్న after discount five hundred rupees అన్న. అన్న ఇంకొక ఫ్రాక్లు అయితే ఇచ్చిన అన్న, మొత్తం చూసుకోవచ్చు అన్న, మొత్తం డోరీ వర్క్ అయితే ఉంటా అన్న.
డోరీ వర్క్లో అన్న.
అవన్న చూసుకోవచ్చు అన్న, మొత్తం డోరీ వర్క్ అయితే ఉంటా అన్న. కింద ఇక్కడ కింద కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం డోరీ వర్క్ అయితే ఉంటా అన్న.
అరే రే చాలా మంచిగా వచ్చిందన్న వర్క్ అయితే.
అన్న మీద కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం నెక్ పైన అయితే మొత్తం డోరీ వర్క్ అయితే ఉంటా అన్న. మొత్తం ఫుల్ హ్యాండ్స్ ఉంటా అన్న. హ్యాండ్స్ మీద కూడా మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా మొత్తం డోరీ వర్క్ అయితే ఉంటా అన్న.
అన్న పాయింట్ ఇచ్చింది రెండు వస్తాయి అన్న దీనికి.
అన్న ప్రతి ఒక్క దానికి వస్తా అన్న. పైన చున్ని చున్ని మీద కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం వన్ సైడ్ డోరీ వర్క్ అయితే ఉంటా అన్న.
అన్న దీనిలో కలర్స్ ఏమేమి ఉన్నాయి అన్న?
అన్న దీంట్లో colours three to four colours అయితే ఉన్నాయన్న మన కాడ, చూసుకోవచ్చు.
త్రీ టు ఫోర్ కలర్స్ అన్న.
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయన్న మన కాడ.
అన్న దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని price thirteen hundred and nine rupees అన్న, కానీ ఆఫ్టర్ డిస్కౌంట్ మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఆఫర్ అని చెప్పినా అన్న. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ తీసిన తర్వాత only six fifty four rupees అన్న.
ఆరు వందల యాభై నాలుగు రూపాయలు అన్న.
అవన్న ఓన్లీ ఆఫర్ లో మన ఆఫర్ లో సబ్స్క్రైబర్ కే ఇచ్చిన అన్న only six fifty four rupees అన్న. ఇది కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం ఈ ఫ్రాక్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్ అయితే వస్తా అన్న. మొత్తం చూసుకోవచ్చు అన్న, మొత్తం గోల్డెన్ చెమ్కీ తోటి అయితే ఉంటా అన్న, చూసుకోవచ్చు.
అరే రే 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 చాలా అరే ఫిష్ కటింగ్ కూడా చాలా మంచిగా ఉందన్న, మొత్తం స్పెషల్ కటింగ్ ఉంది.
గేరో అవ్వన్న మొత్తం ఫిష్ కట్ అయితే వస్తా అన్న, చూసుకోవచ్చు. గేరా కూడా చూసుకోవచ్చు, చాలా మంచిగా అయితే వస్తా అన్న. మీద నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న, చాలా హెవీ డిజైన్ అయితే వచ్చింది అన్న, మొత్తం చమ్కీ టైప్ అయితే వచ్చింది అన్న.
రే చాలా మంచిగా ఉందన్న, క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉందన్న మన కాడ అయితే.
అవన్న మొత్తం ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటా అన్న. అన్న దీనికి కూడా చూసుకోవచ్చు అన్న, పాయింట్ ఇంకా చున్నీ కూడా వస్తా అన్న.
చున్నీ కూడా వర్క్ వస్తుందా అన్న?
అవన్న చున్నీకి కూడా మొత్తం వర్క్ అయితే వస్తా అన్న. అన్న దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న, త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి అన్న.
Three two colours three to four colour దొరుకుతాయి అన్న.
అవన్న కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి కలర్స్ అయితే ఉంటాయి అన్న మన కాడ.
అన్న దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ థౌసండ్ ఫిఫ్టీ సెవెన్ అన్న. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తీసిన తర్వాత only five twenty five rupees అన్న.
ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అన్న.
అవన్న only five twenty five rupees అన్న. ఓన్లీ ఆఫర్లో ఇచ్చిన అన్న మన సబ్స్క్రైబర్కి అన్న.
అన్న ఏడ దొరకదు అనుకుంటా అన్న, మనకానే దొరుకుతాయేమో అన్న.
ఇది ఏడా దొరకా అన్న, మన NST TRADERS లోనే దొరుకుతా అన్న. మొత్తం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, ఫాస్ట్ వచ్చి విజిట్ చేసేసాను అన్న. మొత్తం లిమిటెడ్ స్టాక్ ఉందన్న, చూసుకోవచ్చు. ఈ స్టాక్ అయితే ఇంకా ఎక్కువ ఉండే అన్న, కానీ ఇప్పుడు తక్కువ అయిపోయింది అన్న. మొత్తం లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్న.
అన్న సింగిల్ పీస్ దొరుకుతా అన్న మన కాడ?
అన్న మన కాడ సింగిల్ పీస్ దొరకా అన్న, మొత్తం హోల్సేల్ ఉంటా అన్న. సింగిల్ పీస్ అయితే మా కాడ దొరకదు. సింగిల్ పీస్ కి కాల్ కూడా ఎక్కువ అన్న, ఇంకా రాకుర్రా అన్న.
హోల్సేల్ షాప్
అవన్న మన హోల్సేల్ షాపే అన్న ఓన్లీ.
అన్న. వీడియో కస్టమర్స్ ఏమంటారు అంటే వీడియోలో ఒక రేట్ చూపిస్తారు, వచ్చినాక ఒక ఒక రేట్ చూపిస్తారు అని అంటారు అన్న.
అట్లా కాదన్న, మేము వీడియోలో ఏ రేట్ అయితే చూపించినాం అదే రేట్లు ఇస్తామన్న, అదే రేట్లు ఇస్తామన్న మీకు. కానీ మీకు ఏదైతే నచ్చిందన్న స్క్రీన్ షాట్ తీసుకొని మా స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంటా అన్న, దాన్ని సెండ్ చేసి ఓన్లీ మన సబ్స్క్రైబర్ కోసమే అన్న, మన సబ్స్క్రైబర్ కోసమే. మీకు ఏదైతే నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకొని మా షాప్ పైన అయితే విజిట్ అయిపోతే మీకు అదే రేట్లు అయితే ఇచ్చేస్తామన్న.
అదే రేట్లో దొరుకుతా అన్న.
అవ్వన్న అదే రేట్లో దొరుకుతాయి అన్న. అన్న ఇది కూడా చూసుకోవచ్చు అన్న, క్రాప్ టాప్ లో అయితే ఇచ్చిన అన్న. డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం పరేషాన్ అవుతారు అన్న మీరైతే చూసుకోవచ్చు.
అరే రే మొత్తం ఫ్లవర్స్ తోని వచ్చింది అన్న,
డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం ఫ్లవర్స్ తోటి అయితే వచ్చిందన్న. దీనిపైన కూడా చూసుకోవచ్చు అన్న, నెక్ పైన అయితే మొత్తం డిజైన్ ఉంటా అన్న, చూసుకోవచ్చు.
ఫుల్ ఫ్లవర్స్ తోని అయితే ఉందన్న, మొత్తం పార్టీ వేరా అన్న?
అవన్న మొత్తం అవన్న మొత్తం పార్టీ వేర్లోనే ఇచ్చిన అన్న. దీనికి చున్నీ కూడా వస్తా అన్న, చూసుకోవచ్చు అన్న.
అన్న దీనిలో కలర్స్ ఏమేమి ఉన్నాయి అన్న?
దీంట్లో కలర్స్ కూడా ఇస్తే మొత్తం పరిశాన్ అవుతా అన్న, చూసుకోవచ్చు. కలర్స్ కూడా త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి అన్న.
అరే కలర్స్ కూడా ప్రీమియం కలర్స్ ఉన్నాయి అన్న.
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉంటాయి అన్న మన కాడ.
దీని ప్రైస్ ఏముందన్న?
దీని price eleven hundred and fifteen rupees ఉందన్న. కానీ మన సబ్స్క్రైబర్ కి ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ తీసిన తర్వాత only double five seven rupees అన్న.
ఐదు వందల యాభై ఏడు రూపాయలా అన్న?
అవన్న only double five seven rupees అన్న. మొత్తం ఆఫర్లోనే ఇస్తున్నా అన్న. మన షాప్ కి విజిట్ అయిపోరా అన్న ఫాస్ట్ వచ్చి.
అన్న ఇక్కడ వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉందా అన్న?
అవన్న మన కాడ వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉందన్న. ఇంకా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఆల్ ఓవర్ ఇండియా అవైలబుల్ ఉందన్న.
అన్న మనం ఆన్లైన్ ఆర్డర్ ఎట్లా చేసుకోవాలన్నా?
అన్న మనం ఆన్లైన్ ఆర్డర్ అన్న, మీకు ఏదైతే నచ్చిందన్న స్క్రీన్ షాట్ తీసుకొని మా స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంటా అన్న, దాన్ని సెండ్ చేసేస్తే మీ ఆన్లైన్ ఆర్డర్ అయిపోతా అన్న. అన్న ఇది కూడా తీసుకొచ్చన్న, ఫ్రాక్ మోడల్ అయితే తీసుకొచ్చిన అన్న. ఇది కూడా తీసుకొచ్చన్న, చాలా మంచి డిజైన్ అయితే ఉంటా అన్న మన కాడ చూసుకోవచ్చు. కింద గేరా కూడా చూసుకోవచ్చు అన్న, చాలా పెద్ద గేరా అయితే వస్తా అన్న. మీద కూడా చూసుకోవచ్చు, మొత్తం హెవీ డిజైన్ అయితే వస్తా అన్న. నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం మల్టీ కలర్ అవన్న, మొత్తం మల్టీ కలర్ లో అయితే వస్తా అన్న డిజైన్ చూసుకోవచ్చు అన్న.
అరే రే చాలా మంచిగా ఉంది అన్న డిజైన్ అయితే.
అన్న దీనికి ఇగోండి అన్న, ఈ పాయింట్ కూడా వస్తా అన్న. ఇంకా అవన్న పాయింట్ చున్ని రెండు వస్తా అన్న.
పాయింట్ చున్ని రెండు వస్తాయా అన్న దీనికి కూడా?
కలర్ కూడా చూసుకోవచ్చు అన్న, ఎంత మంచి కలర్ అయితే ఉంటుంది అవన్న అన్న దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న, ఇంకా క్లాసిక్ అయితే ఉంటాయి అన్న మన కాడ.
అరే క్లాసిక్ కలర్ అవుతుంది అన్న, చాలా మంచిగా ఉంది
ఇగోండి కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే అన్న.
అన్న. దీని ప్రైస్ ఏముందన్న?
దీని ప్రైస్ దీని ప్రైస్ వచ్చేసి థౌసండ్ ఫిఫ్టీ ఉందన్న. కానీ మన సబ్స్క్రైబర్ కి ఫిఫ్టీ పర్సెంట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ లోనే ఇచ్చిన మన సబ్స్క్రైబర్ కి only five twenty five rupees అన్న.
ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అన్న ఆఫ్టర్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్కి.
అవన్న ఓన్లీ ఆఫర్లో, అవన్న ఓన్లీ ఆఫర్లో ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అన్న.
అన్న మన షాప్ లొకేషన్ ఎక్కడా అన్న?
అన్న మన షాప్ లొకేషన్ వచ్చి హైదరాబాద్ లో లొకేటెడ్ ఉందన్న. మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే షాదాబ్ హోటల్ ఉంటా అన్న. దానికి ఇంకా కొంచెం ముందుకు వస్తే భారత్ పెట్రోల్ పంప్ ఉంటా అన్న. దానికి అపోజిట్ గల్లీలోనే రైట్ సైడ్ కాంప్లెక్స్ లో థర్డ్ ఫ్లోర్ లో మన @NST TRADERS అయితే ఉంటా అన్న. సింగిల్ పీస్ కి రాకురన్న, ఇంకా కాల్ కూడా ఎక్కువ అన్న. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా మంచి మంచి ఆఫర్లతో అయితే తీసుకొస్తున్నా అన్న. చలో రైట్ అన్న.